హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. కార్తీక దామోదరాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కార్తీక దామోదరాయ నమః అని ఎందుకు చెబుతున్నామనంటే, ఈ కార్తీక మాసానికి అధిదేవత దామోదరుడు కాబట్టి మనం ఏం చేసినా కూడా కార్తీక దామోదర ప్రీత్యర్థం అని ఆ యొక్క దామోదర నామాన్ని, ఆ నారాయణుణ్ణి స్మరించుకొని చేయడం అనేది ఉత్తమం. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో నాలుగవ రోజు కార్తీక పురాణం నాలుగవ అధ్యాయం పారాయణం గురించి మనం తెలుసుకుందాము. కార్తీక మాసంలో దీపారాధన చేస్తే వచ్చేటువంటి ఫలితం గురించి, ఆ యొక్క దీపారాధన మహాత్మ్యం గురించి దీనిలో చెప్పబడింది. వశిష్ఠుడు జనక మహారాజుకు అనేక రకాలుగా కార్తీక మాస మహత్యాన్ని చెబుతూ ఉంటే మళ్ళా జనక మహారాజు అడుగుతూ ఉన్నాడు వశిష్ఠుడిని, ఓ వశిష్ఠుడా, ముని పుంగవా, ఇంకా ఈ కార్తీక మాసంలో ఎటువంటి ఆరాధనలు చేయాలా, ఇంకా ఏమేమి కృత్యాలు ఏమేమి చేయాలా అని అడిగితే జనక మహారాజా, ఈ యొక్క కార్తీక మాసంలో ఎటువంటి సత్కార్యమైనా కూడా చేయవచ్చు. అన్ని సత్కార్యములు అంటే ఏ మంచి పనైనా సరే చేయడానికి ఇది ఉత్తమమైనటువంటి మాసము. అయితే ఈ కార్తీక మాసంలో ముందుగా చేయదగినది దీపారాధన. మిగతా మాసాల కంటే కూడా దీపారాధన అనేది కార్తీక మాసంలో చేస్తే మంచి ఫలితం వస్తుందన్నమాట. ఈ యొక్క కార్తీక మాసంలో దీపారాధన చేస్తే వచ్చేటువంటి ఫలితం గురించి ఒక ఇతిహాసం ఉంది, ఒక కథ ఉంది, దాన్ని మీకు చెబుతాను అని చెప్పడం ప్రారంభించాడు వశిష్ఠుడు. శత్రుజిత్ కథ అనేటువంటి ఒక కథ ఉందన్నమాట. ఈ యొక్క కథలో పాంచాల మహారాజుకు చాలా వివాహమైనటువంటి చాలా కాలమైనా కూడా సంతానం లేకపోవడం కారణం చేత ఇంకా ఆయన అనేక రకాల జపాలు, తపాలు, అభిషేకాలు, హోమాలు అన్నీ కూడా చేసినా సంతానము పొందక విసుగు చెందిన వాడై బహుదూరంగా ఒక అడవికి వెళ్ళి తపస్సు చేసుకోవాలని నిర్ణయించుకుంటాడు. అయితే అక్కడ ఆ యొక్క మహారాజుకు ఒక ముని, ఒక ఋషి కనిపించి ఆ యొక్క దీపారాధన చేయండి కార్తీక మాసంలో అనేటువంటి సలహా ఇస్తాడన్నమాట. తిరిగి ఆయన నగరానికి, రాజ్యానికి వచ్చి శివాలయంలో ఆ కార్తీక మాసం అంతా కూడా దీపోత్సవాలు నిర్వహించి దీపదానాలు అనేక రకాలుగా కూడా బ్రాహ్మణులకు, పేదలకు దాన ధర్మాలన్నీ కూడా చేస్తాడనమాట. ఆ ఫలితం చేత ఆ మహారాజు యొక్క భార్య గర్భవతి అయి కొద్ది కాలంలోనే ఒక మగబిడ్డను కంటుంది. ఆ యొక్క అబ్బాయికి వాళ్ళు శత్రుజిత్ అని నామకరణం చేసుకుంటారు. అల్లారు ముద్దుగా అతి గారాభంగా పెంచుకుంటారు ఆ యొక్క రాజకుమారుణ్ణి. అయితే ఆ రాజకుమారుడు గారాభంగా పెరగడం కారణం చేత ఒక చెడు వ్యసనాల పాలవుతాడు. మద్యాలకు, మాంసానికి బానిసైపోయి అదేవిధంగా స్త్రీలోలుడైపోతాడు. వివాహం కాకమునిపే అనేక మంది స్త్రీలతో సంబంధాలు పెట్టుకుంటాడు. తన కామోపభాగ భోగాలతోటి వాంఛలను తీర్చుకోవడానికి ఎవరైనా ఎదురు తిరిగితే వారిని బెదిరించేటువంటి వాడు, వారి మీద దౌర్జన్యం చేసేటువంటి వాడు. రాజకుమారుడు కదా, అతనికి ఎవరు కూడా అడ్డు చెప్పేటువంటి వాళ్ళు కాదు. ఆ విధంగా కాలం సాగుతూ ఉండగా ఒకసారి రాజకుమారుడు ఒక బ్రాహ్మణ యువతిని చూస్తాడు. ఆమెకు అప్పటికే వివాహమై ఉంటుంది. ఒక బ్రాహ్మణుని యొక్క భార్య ఆమె. అయినా ఆమెను సమీపించి నీవు చాలా అందంగా ఉన్నావు అనేసి తన కోరికను ఆమెకు తెలియజేస్తాడు. సరే, ఆమె కూడా ఒప్పుకుంటుంది. ఈయనతోటి సరే ఎక్కడైనా రహస్యంగా కలుసుకోవాలని అక్కడక్కడ వాళ్ళు అప్పుడప్పుడు కలుస్తూ ఉంటారు. ఈ విషయం ఆ బ్రాహ్మణునికి అంటే ఆ బ్రాహ్మణ యువతి యొక్క భర్తకు కూడా తెలుస్తుంది. ఆయన ఎంతగానో ఆగ్రహం చెందినవాడి ఎట్లా అయినా సరే నెక్స్ట్ ఎప్పుడైతే వీళ్ళు కలుస్తారో వీళ్ళు కలిసేటప్పుడు వీరిద్దరినీ కూడా చంపేయాలి అని నిర్ణయించుకుంటాడు. ఒక మంచి పదునైనటువంటి కత్తి ఒకదాన్ని సేకరించి తన వద్ద పెట్టుకుంటాడు. తర్వాత ఒకనాడు వారిద్దరూ కూడా కలవాలా అనేసి రహస్యంగా ఒక మా ఒక ప్రదేశాన్ని ఎంచుకొని, ఈరోజు కార్తీక పౌర్ణమి కావడం చేత శివాలయంలో సాయంకాలం కాగానే అందరూ కూడా పూజలు చేసి వెళ్ళిపోతారు, కాబట్టి రాత్రి మనము శివాలయం దగ్గర కలుద్దాము అని చెప్పేసి శివాలయంలోనే రహస్య స్థావరంగా వాళ్ళు కలవాలని నిర్ణయించుకుంటారు. ఆ విషయాన్ని భర్త తెలుసుకున్నవాడి వీళ్ళకంటే ముందుగానే వెళ్ళి ఆ శివాలయంలో ఒక మూల కత్తి తీసుకొని దాక్కుని కూర్చుంటాడు. చీకటిగా ఉండడం వల్ల ఈ యొక్క శత్రుజిత్తు మరియు ఆ బ్రాహ్మణుని భార్య ఇద్దరు కూడా శివాలయానికి వచ్చి కాస్త వెలుతురు ఉంటే బాగుంటుంది అనేసి అంటే ఆ వెలుతురు కోసమే ఈమె తన యొక్క చీరలో వస్త్రాల్లో కొంచెం భాగాన్ని వస్త్రంలో కొంచెం భాగాన్ని చీల్చి వత్తిగా తయారు చేసి ఒక ప్రమిదలో వేస్తుంది. అక్కడ నూనె ఉంటే నూనె పట్టుకొచ్చి వేస్తుంది. ఆ దీపాన్ని వాళ్ళు వెలిగిస్తారు. ఆ దీపం వెలిగించి వెలిగించగానే ఇంకా ఈ బ్రాహ్మణుడు ఎక్కడే మూల నక్కి ఉన్నాడు, ఆయన కనబడతాడు కదా. ఆయన వచ్చేసి ఆ బ్రాహ్మణుని భార్యను అదేవిధంగా ఆ శత్రుజిత్ అనేటువంటి రాకుమారుని ఇద్దరిని కూడా కత్తితో నరికేసి చంపేస్తాడనమాట. ఆ విధంగా <clears throat> వారిద్దరిని కూడా చంపివేసి తాను కూడా ఆ కత్తితో పొడుచుకొని ఆత్మహత్య చేసుకుంటాడు. అయితే ఆ అది కార్తీక పౌర్ణమి కావడం చేత ఆ రోజు శివాలయంలో వీరు దీపం వెలిగించడం కారణం చేత వీరిద్దరినీ కూడా శివదూతలు వచ్చి తమ పుష్పక విమానంలో ఎక్కించుకొని ఆ యొక్క శత్రుజిత్తును మరియు బ్రాహ్మణుని భార్యను కూడా వాళ్ళు శివలోకానికి కైలాసానికి తీసుకుని వెళ్ళడానికి వస్తారు. అయితే అప్పటికే వారు ఆ యొక్క శత్రుజిత్ అనే వాళ్ళు అడుగుతాడు, మరేమిటి మేమిద్దరము కూడా ఇట్లా ఈ విధంగా పాపం చేశాము కదా, అయినా సరే మాకేమో ఉత్తమ గతులు ఇస్తూ ఉన్నారు. ఆ యొక్క బ్రాహ్మణుని మాట ఏమిటంటే ఆయన తీసుకోవడానికి యమదూతలు వచ్చి ఉంటారు. ఏమిటి ఆయన నరకానికి ఎందుకు వెళ్తాడు, ఆయన సత్ప్రవర్తనతో ఉన్నాడు, అయితే చివరి కాలంలో ఈ విధంగా కోపాద్రిక్తుడై మమ్మల్ని చంపివేసినాడు, కానీ ఆయనకి ఎందుకు ఇటువంటి పరిస్థితి వచ్చింది అనేసి అడిగితే, మీరు దీపారాధన చేశారు, ఈరోజు సోమవారము, అదే కాకుండా కార్తీక పౌర్ణమి కూడా, కాబట్టి ఆ యొక్క దీపారాధన మహిమ చేత మీరు ఇట్లా వెళ్తూ ఉన్నారు కైలాసానికి. అయితే ఆయనకు ఆ ఫలితం లేదు కాబట్టి ఆయనకు యమదూతలు తీసుకువెళ్ళడానికి వచ్చారు అని చెప్పేసి ఆ యమదూతలు మరియు ఆ యొక్క శివదూతలు ఇద్దరు కూడా చెప్పగా, అప్పుడు ఆ యొక్క శత్రుజిత్తు తాము దీపారాధన చేసిన దాంట్లో కొంత భాగాన్ని ఆ యొక్క బ్రాహ్మణుడికి కూడా ఆ ఫలితాన్ని ధారపోస్తాడు. ఆ ధారపోసిన తర్వాత ఆ బ్రాహ్మణుడు కూడా ఈ శివదూతలతో పాటే బ్రాహ్మణుడు, బ్రాహ్మణుడి భార్య మరియు శత్రుజిత్ అనేటువంటి రాకుమారుడు, ఈ ముగ్గురిని కూడా సశరీరంగా వారు ఆ యొక్క కైలాసానికి తీసుకుని వెళ్తారు పుష్పక విమానంలో శివదూతలు. విశేషించి చెప్పవచ్చేది ఏమిటి అని అంటే, ఎంత నీచులైనా దుష్టులైనా కనీసం ఈ కార్తీక మాసంలో భక్తి నొంది పరమశివుని మీద మనస్సు పెట్టి దీపారాధన చేసినా, దీప దానములు చేసిన, కార్తీక పౌర్ణమి నాడు ఈ యొక్క దీపారాధన బ్రా సద్బ్రాహ్మణులకు దీపారాధన చేసినా ఉత్తమమైనటువంటి ఫలితాలు వస్తాయి అని చెప్పేసి స్కాంద పురాణాంతర్గతంగా వశిష్ఠుడు జనకునకు చెప్పినటువంటి కార్తీక మాసము నాలుగవ రోజు పారాయణం సమాప్తం. హరి ఓం తత్సత్.
నమో దేవేభ్యః సపరివార సమేత భవానీ స్వామి సాంబ శివ సాంబ సదాశివ పరబ్రహ్మణే నమః. నీరాజం దర్శయామి ధారయామి నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర జగదంబలోక పావనీ మాత కీ జై.
దేవ శంభో శంకర జై
లక్ష్మీ రమణ గోవింద గోవింద.
గోవింద.